ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి కుటుంబంలో అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, బాగుండాలని కోరుకుంటూ ఈరోజు మన సాయి ఒక సందేశాన్ని తీసుకొచ్చారు. చాలా మంచి మాటలు చెప్తున్నారు. ఈ మాటలు వింటే మన జీవితమే మారిపోతుందని చెప్తున్నారు. మరి ఆ మాటలు ఏంటో తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. తల్లి, నువ్వు మాట్లాడితేనే మాట్లాడుతున్నారు అని అంటున్నావు. జీవితంలో సంతోషాలు తక్కువ, బాధలు ఎక్కువ ఉన్నాయని బాధపడకు తల్లి. చెట్టులో ఆకులు ఎక్కువ కానీ పూచే పూలు తక్కువ. అందరూ పూలనే చూస్తారు కానీ ఆకుల్ని పట్టించుకోరు తల్లి. అలాగే మనది కూడా మనది కానిది మనం తీసుకుంటే మనకు రావాల్సిన దాన్ని భగవంతుడు రానివ్వడు. గుర్తుపెట్టుకో తల్లి, ఇది మాత్రం ఎవరికీ హాని చెయ్యడు. ఈ రోజుల్లో ఏ బంధము గొప్పది కాదు తల్లి. మనతో అవసరం ఉన్నంతవరకే బంధాలైనా బంధుత్వాలైనా, అవసరం తీరిపోయాక ఏ బంధమైనా భారమే అవుతుంది తల్లి. అపార్థం చేసుకోవడానికి అరక్షణం సరిపోతుంది తల్లి. కానీ అది అబద్ధం అని తెలిసినప్పుడు క్షమించడానికి జీవితకాలం సరిపోదు. అందుకని ఈ సమాజంలో ఎలా బ్రతకాలి అంటే వేటాడే సింహంలా అయినా ఉండాలి, లేదా పరిగెత్తే గుర్రంలా అయినా ఉండాలి తల్లి. లేకుంటే ఈ సమాజం తొక్కేస్తారు. మనుషుల్లో మార్పు అనేది చాలా సహజమైంది తల్లి. ఎలా మారాలి అనేది వివేకం చెప్తుంది. ఎప్పుడు మారాలి అన్నది అనుభవం చెప్తుంది తల్లి. అసలు ఎందుకు మారాలి అన్నది అవసరం చెబుతుంది తల్లి. అందం చూసి పుట్టే ప్రేమ అవసరం తీసేవరకే ఉంటుంది. మనకు మనసు చూసి పుట్టే ప్రేమ మరణం వరకు ఉంటుంది. అందుకని నువ్వు మోసపోకు. నటన ముందు నిజాయితీ ఎప్పుడూ ఓడిపోతూనే ఉంటుంది తల్లి. కానీ నటనకు నిజాయితీ ఏదో ఒకరోజు ఖచ్చితంగా సమాధానం చెప్తుంది. విజయ గర్వాన్ని నీ తలకు ఎక్కనివ్వకు తల్లి. పరాజయం యొక్క బాధని నీ గుండెకు చేరనివ్వకు. రెండు ప్రమాదమే తల్లి. నువ్వు మాత్రం చింతించకు. మంచివారి దగ్గర రాముడిలాగానే ఉండాలి, చెడ్డవారి దగ్గర రావణుడిలాగానే ఉండాలి. అప్పుడే బ్రతకడం అంటే ఏంటో తెలుస్తుంది, బ్రతకడం సాధ్యమవుతుంది. ఎంత బాగా బండిని లాగినా గుర్రానికి దెబ్బలు తప్పవు తల్లి. అలాగే ఎంత రుచికరమైన పండ్లను రుచి చూసినా వచ్చిన చెట్లకు రాళ్ళ దెబ్బలు తప్పవు. అలాగే ఎంత గొప్పవాడిగా ఎదిగినా కొందరి విమర్శలు తప్పవు తల్లి. నువ్వు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఇలాంటి మాటలను విని నువ్వు మాత్రం భయపడకు, చింతించకు. నువ్వు ఎలాంటి తప్పు చెయ్యనప్పుడు నువ్వు ఎందుకు బాధపడుతున్నావు తల్లి?
తప్పు చేసిన వాడు కాలర్ ఎగరేసుకొని తిరుగుతున్నాడు. నువ్వు తప్పు చేయనప్పుడు ఎవరికి భయపడకుండా ఉండాలి. అప్పుడే నిజాయితీగా ఉన్నట్టు. ప్రపంచంలో ఇద్దరే ఇద్దరు సుఖంగా ఉంటారు తల్లి. తిన్న ఆహారం 2 గంటల్లో అరిగినవాడు, పడుకున్న వెంటనే 5 నిమిషాల్లో నిద్రపట్టినవాడు చాలా మంచివాడు. పొగిడి నిన్ను పాడు చేసే వారికన్నా నీ మంచి కోరి నిన్ను దండించేవారే చాలా మంచివారు తల్లి. విజయం అనేది ఎప్పుడూ యాక్సిడెంట్లాగా రాదు తల్లి. అది అనేక అపజయాల తర్వాత వస్తుంది. మన దేశంలో మనిషిని మనిషిలా చూసేది భూమి ఒక్కటే తల్లి. ఏ కులపోడు ఎండోడు పండుతుంది, ఏ కులపోడు చనిపోయినా తనలోని తీసుకుంటుంది. అందుకని ఈ భూమాతని నమ్ముకో. డబ్బు దీన్ని తక్కువగా వాడుకుంటే మిమ్మల్ని కష్టకాలంలో ఆదుకుంటుంది తల్లి. అదే విచ్చలవిడిగా వాడితే మీ కుటుంబం నాశనం అవుతుంది. ఊసరవెల్లి ఆపదలో మాత్రమే రంగుల్ని మారుస్తుంది తల్లి. కానీ మనుషులు అవసరాన్ని బట్టి రంగులు మారుస్తున్నారు. ఏమీ ఆశించకుండా తల్లి నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళు. ఏదో ఒకరోజు శాపించే స్థాయికి నువ్వు వెళ్తావు. మనిషి ఆనందంలో శిశువు అవుతాడు అంటారు, ఆవేశంలో పశువు అవుతాడు. అందుకే ఆవేశం అనేక అర్థాలను దారితీస్తుంది తల్లి. నువ్వు మాత్రం రుచిని నమ్ముకొని శరీరాన్ని పోషిస్తే ఆస్తులు అమ్ముకున్న ఆరోగ్యాన్ని తెచ్చుకోలేము.
నువ్వు మాట్లాడితేనే మాట్లాడుతున్నారు అంటే తల్లి అక్కడ నీ బంధం అవసరం లేదని. 100 అబద్ధాలు 100 బంధాలు ఉండవచ్చు, కానీ నీకు కష్టం వచ్చినప్పుడే తెలుస్తుంది తల్లి ఆ 100లో ఎన్ని బంధాలు నిజం అనేది. నీకు సహాయం చేసిన వారిని మర్చిపోవద్దు తల్లి. నిన్ను ప్రేమించిన వారిని ద్వేషించవద్దు తల్లి. నిన్ను నమ్మిన వారిని మోసం చెయ్యవద్దు తల్లి. ముందుగా ఎవరూ నిన్ను మోసం చేయలేరు తల్లి. నువ్వు మాత్రం ఈ సాయిని నమ్ముకొని ఈ సాయి బాటలో ప్రయత్నించు. సాయిని ఎప్పుడూ ప్రసన్నం చేసుకుంటూ ఉండు. సాయి దైవభక్తిలో ఉంటే ఆ దేవుడే నీకు కరుణిస్తాడు. ఎప్పుడు మంచి మాటలతో దైవభక్తితో కలిగి ఉండు. ఆ దేవుడు ఎప్పుడూ నిన్ను చూసుకుంటాడు. ఆ దేవుడే నీకు కావాల్సింది ఇస్తాడు. నిన్ను పుట్టించిన వాడు నీకు కావాల్సింది ఇవ్వలేడా తల్లి? ఒక్కసారి ఈ దేవుని నమ్ముకొని చూడు, అన్నీ నీకు చూసుకుంటాడు. సాయి భక్తులందరికీ ఈ వీడియో నీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోమాకండి. ఓం సాయిరామ్.